వస్తే మన ఏడుగురు ఉంటే యూనియన్ పెట్టుకునే హక్కు లేదు, కనీసం వంద మంది ఉంటే తప్ప యూనియన్ పెట్టుకునే హక్కు లేదు. అట్లాగే మనం జీతాల కోసం సమ్మె చేసే హక్కు తీసేస్తా ఉన్నాడు. అట్లాగే మనం పోరాడి సాధించుకున్న అనేక విషయాలు మన యూనియన్ పెట్టుకునే హక్కు లేదు, పని గంటల్లో వాడు పెంచితే పని గంటలకు వ్యతిరేకంగా మనం సమ్మె చేసే హక్కు లేదు, జీతాలు అడిగే హక్కు లేదు. ఈ రకంగా కార్మిక వర్గానికి అనుకూలమైనటువంటి చట్టాలను మొత్తం కూడా సవరించి పెట్టుబడిదారులకు అనుకూలంగా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని భవిష్యత్తులో మనం యూనియన్ పెట్టుకునే హక్కులు కోల్పోయే పరిస్థితి ఉంది, మన జీతాలు అడుగు అడిగే పరిస్థితి లేదు, సమ్మెలోకి వెళ్ళే హక్కు లేదు. అందుకని ఇలాంటి చాలా ఉన్నాయి. అట్లాగే మన ప్రభుత్వ రంగాన్ని కూడా మొత్తం ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అందుకనే మోడీ ఏదైతే ఈ నా కార్మిక చట్టాలను సవరణ చేసి నాలుగు కోళ్లుగా తీసుకొస్తాను, ఈ నాలుగు కోళ్లను ఉపసంహరించుకోవాలని చెప్పి సిఐటియుగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రేపు దేశవ్యాప్త సమ్మెలో ప్రధానమైనటువంటి ఎజెండాగా ఉంది. అట్లాగే మొత్తం కార్మిక చట్టాలు జూలై ఎనిమిదో తారీఖున మనం సమ్మెకి పిలుపు.